2025లో ఇప్పటికే సగం నెలలు అనేవి పూర్తయిపోయినాయి. జనవరి నుండి జూన్ మధ్య కాలంలో చూసుకుంటే జ్యోతిష శాస్త్రం పరంగా ఎన్నో మేజర్ ఈవెంట్స్ అనేవి జరిగినాయి. వాటిలో అన్నింటికన్నా ముఖ్యమైనది శని భగవానుడి యొక్క రాశి మార్పు. 2.5 ఏళ్ల తర్వాత ఆయన కుంభరాశి నుండి మీనరాశిలోకి ప్రవేశం చేశారు. దీనితో కర్కాటక రాశి వారికి అష్టమ శని ప్రభావం అనేది పూర్తయింది. అలానే మే 15వ తేదీన గురువు గారు వృషభ రాశి నుండి మిథునంలో 12వ స్థానంలో సంచారం చేయడం మొదలుపెట్టారు. అలానే మే 18న రాహుకేతుల యొక్క రాశి మార్పు. కేతువు 2వ స్థానంలో సింహరాశిలోనూ, అలానే రాహువు అష్టమ స్థానంలో కుంభరాశిలోనూ సంచారం చేస్తూ ఉన్నారు. ఈ 6 నెలల కాలంలో కర్కాటక రాశి వారి యొక్క లైఫ్ చూసుకుంటే కొన్ని కొన్ని విషయాల్లో ముఖ్యంగా కెరీర్ వైజ్ కానీ ఫైనాన్షియల్ వైజ్ కానీ చూసుకుంటే అది ఏంటి మనకు అంతగా లక్ కలిసి రావట్లేదు, మొన్నటి వరకు అష్టమ శని ఉన్నప్పటికీ ఏదో ఒక విధంగా ఏదో ఒక ఆపర్చునిటీ అనేది వస్తూ ఉండేది, ఇప్పుడేంటి ఏ ఆపర్చునిటీస్ రావట్లేదు, ప్రతి పని కూడా ఆలస్యం అవుతుంది, ప్రతి పని వెనక్కి వెళ్ళిపోతుంది అన్న ఫీలింగ్ అనేది మీలో కొంతమందికి కలిగి ఉండవచ్చు. అలానే ఇంకొంతమందికి ఏంటి అంటే తండ్రితో కావచ్చు, గురువుతో కావచ్చు, లేదు అంటే కాస్త పుట్టిన ప్రదేశంలో దూర ప్రాంతాల్లో నివసించాల్సి రావడమో, దూర ప్రాంతాలకు వెళ్ళిపోవాల్సిన పరిస్థితులు రావడమో ఇలాంటివి జరిగి ఉండవచ్చు. అలానే లాస్ట్ 3-4 మంత్స్లో చూసుకుంటే హెల్త్ ఇష్యూస్ రావడము, ముఖ్యంగా ఏంటంటే బ్యాక్ పెయిన్ కావచ్చు, జాయింట్ పెయిన్స్ కావచ్చు, హెడేక్స్ లాంటివి కావచ్చు, లేదు అంటే కొన్ని సందర్భాల్లో స్కిన్కి సంబంధించిన సమస్యలు తలెత్తుతూ ఉండడము, ఎటువంటి ట్రీట్మెంట్ తీసుకున్నా ఏం తీసుకున్నా కూడా తగ్గుతుంది, మరలా తిరిగి వచ్చేస్తూ ఉంటుంది. ఇలాంటి సమస్యలు అసలు ఎందుకు వస్తున్నాయో కూడా అర్థం కాని పరిస్థితులు అనేవి ఉండవచ్చు. సో ఇలాంటి సిచ్యువేషన్స్లో రాబోయే 6 నెలలు 2025 జూలై నుండి 2025 డిసెంబర్ వరకు కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Surya Sunil. నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Surya Sunil. Welcome to Makara TV Telugu. Karkataka రాశి వారికి రాబోతున్న 6 నెలల్లో జరగబోతున్న మేజర్ ఈవెంట్స్లో అన్నింటికన్నా ముఖ్యమైనది శని భగవానుడి యొక్క వక్ర సంచారం. శని భగవానుని వక్ర సంచారం గురించి ప్రత్యేకంగా ఒక వీడియో అయితే చేస్తాను. బట్ ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందాం. ఈయన జూలై 13వ తేదీ నుండి మీనరాశిలో వక్రంలో సంచారం చేయబోతూ ఉన్నారు. ఈ వక్ర సంచారం గురించి ఆల్రెడీ కర్కాటక రాశి వారిలో చాలామందిలో టెన్షన్ అనేది ఉంది. ఎందుకంటే కామెంట్స్లో పెడుతున్నారు, ఏమంటే శని భగవానుడు వక్రిస్తున్నారు కదా, మరలా మాకేమన్నా అష్టమ శని ప్రభావం అనేది ఉంటుందా, ఎలా ఫేస్ చేయాలి ఏంటి అని చెప్పేసి. అయితే ఇక్కడ కర్కాటక రాశి వాళ్ళు ఎవరూ కూడా ఇబ్బంది పడాల్సిన అవసరమో లేదంటే టెన్షన్ పడాల్సిన అవసరం ఏమాత్రం లేదు. శని భగవానుడు జూలై 13 నుండి వక్రించి నవంబర్ 28వ తేదీ వరకు కూడా ఆయన వక్రంలోనే ఉన్నప్పటికీ ఈ వక్ర సంచారం అనేది పూర్తిగా మీనరాశిలోనే జరుగుతుంది. కాబట్టి పూర్తిగా అష్టమ శని ప్రభావం ఉంటుందని చెప్పుకోవడానికి లేదు. అయితే శని భగవానుడు వక్రించారు, ఆల్మోస్ట్ 6-7 డిగ్రీల దగ్గరే ఆయన సంచారం అనేది జరగబోతుంది. కాబట్టి కొంతమేర ఆయన 8వ స్థానానికి సంబంధించిన ఫలితాలను కూడా ఇస్తున్నప్పటికీ పూర్తి స్థాయిలో అష్టమ శని ప్రభావం అనేది ఏమాత్రం ఉండదు. కాబట్టి కర్కాటక రాశి వాళ్ళు ఎక్కువగా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఈ టైంలో ఏం జరుగుతుంది అంటే, ఒకటి హెల్త్కి సంబంధించిన సమస్యల్లో ముఖ్యంగా మోకాళ్ళ నొప్పులు లేదంటే ఒంటికి సంబంధించి కాస్త బాడీ పెయిన్స్ ఇలాంటివి ఉండే అవకాశాలు కొంతమేర ఉంటాయి. అలానే అన్ఎక్స్పెక్టెడ్గా జాబ్లో చేంజెస్ కావచ్చు, లేదంటే ఆన్సైట్ ఆపర్చునిటీస్ కావచ్చు, ఇలాంటివి ఉండే అవకాశాలు ఉంటాయి. అలానే కొన్ని సందర్భాల్లో జాబ్లో ట్రాన్స్ఫర్లు ఉండొచ్చు, ప్రమోషన్లు వచ్చి ట్రాన్స్ఫర్లు రావచ్చు, ఎటువంటి ప్రమోషన్లు లేకుండానే కాస్త దూర ప్రాంతాలకి ట్రాన్స్ఫర్లు అయ్యే అవకాశాలు ఉంటాయి. అలానే కొన్ని సందర్భాల్లో ముఖ్యంగా మీ బిహేవియర్ని బట్టి, మీ మాట తీరును బట్టి కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో ఉద్యోగంలో మార్పు ఉండేందుకు అవకాశం ఉంది. అంటే చేసిన జాబ్ మానేసి వేరే జాబ్లో ప్రయత్నాలు చేయవచ్చు, లేదంటే బాబు ఎంతకాలం చేసిన జాబ్లో అసలు గ్రోత్ ఉండట్లేదు, ఏముండట్లేదు, ప్రాపర్ రికగ్నైజేషన్ ఉండట్లేదు అన్న ఉద్దేశంతో మీరు జాబ్ మానేసి బెటర్ జాబ్ ఆపర్చునిటీస్ కోసము లేదంటే ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయడము ఇలాంటివి జరిగే అవకాశాలు అనేవి ఈ టైంలో ఉన్నాయి. అలానే శని భగవానుడు అసలు కర్కాటక రాశి వారికి ఏమవుతారు? ఆయన 7, 8 స్థానాలకు అధిపతి. 7 అంటే కళత్ర స్థానం, అంటే లైఫ్ పార్ట్నర్ని తెలియజేస్తుంది, అలానే బిజినెస్ పార్ట్నర్ని కూడా చెప్తుంది. వీటితో పాటుగా సామాజిక సంబంధాలు వీటిని అన్నింటినీ 7వ స్థానం తెలియజేస్తుంది. తర్వాత 8 అంటే ఆకస్మిక విషయాలు, ఆయుష్, ఇన్సూరెన్స్, తర్వాత గుప్త విద్యలు, రహస్యాలు ఇవన్నీ కూడా వస్తాయి. సో ఇక్కడ 7, 8 స్థానాల అధిపతి 9లో ఉంటూ వక్రంలో సంచారం చేస్తున్నారు కదా. కాబట్టి ఏంటంటే గతంలో ఏమైనా గొడవలు అయ్యి ఎడబాటు కడబాటుకుంటున్న భార్యాభర్తలు మరలా ఎందుకు ఇలా ఉంటున్నాము అని కాస్త రియలైజ్ అయ్యి ఎవరు తప్పైనా కానీ వీళ్ళే కాస్త సర్దుకొని తిరిగి కలిసే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. అలానే బిజినెస్ పార్ట్నర్స్ మధ్య కూడా మొన్నటి వరకు ఏంటంటే బిజినెస్ సంబంధించి చిన్న చిన్న డిస్టర్బెన్స్ అనేవి ఉంటూ ఉండవచ్చు. అవన్నీ కూడా ఈ టైంలో పరిష్కరించుకునే అవకాశాలు అనేవి లభిస్తాయి. తర్వాత 9 అనేది మంత్రస్థానం అవుతుంది. తండ్రి, గురువు, విదేశీయానము, ఉన్నత విద్య ఇవన్నీ వస్తాయి. ఇక్కడ శని భగవానుడు వక్రిస్తున్నారు కాబట్టి ఏంటంటే మీ ఫాదర్తో కావచ్చు, లేదంటే మీ తండ్రి సమానుల వాళ్ళతో ఎవరితో అయినా సరే ఏమన్నా గొడవలు అలాంటివి ఏమైనా అవుతున్నాయి అనుకోండి, ఈ టైంలో వాటిని సరిచూసుకునే అవకాశాలు అనేవి ఉంటాయి. అలానే ఉన్నత విద్యకి సంబంధించి ఈ టైంలో ఏంటంటే కాస్త విద్యార్థులు మొన్నటి వరకు కొన్ని బ్యాక్లాగ్స్ ఉండిపోవడము, లేదంటే కొత్తగా ఏదైనా జాయిన్ అవుతున్నారు, బీటెక్ ఇంటర్ ఏదో జాయిన్ అవుతున్నారు, అసలు ఏ గ్రూప్ తీసుకోవాలన్న క్లారిటీ లేకపోవడము, ఇలాంటివి ఉన్న వాళ్ళకైతే కనుక శని భగవానుడి యొక్క వక్ర సంచారం అనేది ఒక విధంగా మేలే చేస్తుంది. అంటే అసలు మీరు వెళ్తున్న పాత్ అనేది కరెక్టా కాదా, మీరు చూస్ చేసుకున్న కెరియర్ అనేది కరెక్టా కాదా, ఇందులో మీరు రాణించగలరా లేదా అనేది మీకు మీరే ఆలోచించుకొని ఆ కరెక్ట్గా క్యాలిక్యులేషన్స్ అన్నీ చేసుకొని ఎస్ నేను ఇందులో చేయగలను, నా పొటెన్షియల్ ఇది అని చెప్పేసి మీకు మీరుగా నిర్ణయాలు తీసుకునే శక్తి అనేది శని భగవానుడి యొక్క వక్ర సంచారం వలన వస్తుంది. కాబట్టి ఒక విధంగా విద్యార్థులకి ఇది బాగానే ఉంటుందని చెప్పుకోవాలి. కాకపోతే ఏంటి అంటే కాస్త దూర ప్రాంతాలకి, అంటే ఇప్పుడు ఐఐటీనో లేదంటే ఏదైనా ఇంజనీరింగ్ కోర్సులో ఏదైనా జాయిన్ అయినా కూడా కాస్త హాస్టల్స్లో ఉండి చదువుకోవడమో లేదంటే కాస్త దూర ప్రాంతాలకు వెళ్ళాల్సిన పరిస్థితులు అనేవి ఈ టైంలో ఏర్పడుతూ ఉంటాయి. అలానే కొంతమంది ఈ టైంలో విదేశాలకు వెళ్ళి చదువుకోవచ్చు. విదేశాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి మొన్నటి వరకు వీసా ప్రాసెస్ వీటిలో డిస్టర్బెన్సెస్ ఏమున్నా కూడా ఈ టైంలో అవి తీరిపోయే అవకాశాలు అనేవి ఉంటాయి. అంటే ఖచ్చితంగా వీసా అనేది వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. తర్వాత గురువు గారి యొక్క సంచారం. గురువు గారు ప్రస్తుతం మీకు 12వ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. అయితే కర్కాటక రాశి వారికి గురువు గారు ఏమవుతారు? ఆయన 6, 9 స్థానాలకు అధిపతి. 6, 9 స్థానాలకు అధిపతి అయిన గురువు గారు 12వ స్థానంలో సంచారం చేస్తున్నారు. 6వ స్థానాధిపతి కనుక 12లో సంచారం చేస్తే అది విపరీత రాజయోగం అవుతుంది. కాబట్టి గురువుగారి యొక్క సంచారం పర్వాలేదని చెప్పుకోవాలి. అయితే ఈయన ప్రస్తుతం ఆరుద్ర నక్షత్రంలో రాహు నక్షత్రంలో సంచారం చేస్తున్నారు. ఇది మనం పూర్తి స్థాయిలో మంచిది అని చెప్పుకోవడానికి ఏం లేదు, ఎందుకంటే రాహు మరలా అష్టమంలో ఉన్నారు కాబట్టి. అయితే 13 ఆగస్టు 2025 నుండి గురువు గారు తన సొంత నక్షత్రమైన పునర్వసు నక్షత్రంలో సంచారం చేయబోతున్నారు. ఇక్కడ నుండి మాత్రం చాలా యోగదాయకమైన ఫలితాలు ఉంటాయని చెప్పుకోవాలి. అందులోనూ గురువు గారు 4, 6, 8 స్థానాలను వీక్షిస్తున్నారు కదా. కాబట్టి ఏంటంటే ఈ టైంలో సొంతంగా ఏదైనా ఇల్లు కొనుక్కోవాలి అనుకున్న వాళ్ళకి, సొంతంగా ఏదైనా వాహనం కొనుగోలు చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అలానే కుటుంబంలో కాస్త సుఖ సంతోషాలనే ఉంటాయి. మొన్నటి వరకు ఏంటంటే ఫ్యామిలీలో ఏదో ఒక డిస్టర్బెన్స్ అనేవి ఉంటూ ఉండవచ్చు. సో అటువంటి వాళ్ళకి ఆగస్టు తర్వాత నుండి చాలా బాగా ఉంటుందని చెప్పుకోవాలి. అలానే ఇక్కడ ఇంటి పరంగా లేదా కుటుంబ సభ్యుల పరంగానే కాదు, ఈవెన్ మనకు మనం చూసుకున్నా కూడా ఎక్కువగా కష్టపడాల్సి రావడం, శారీరకంగానో మానసికంగానో ఎక్కువగా శ్రమ పడుతూ ఉండడము, స్ట్రెస్ లెవెల్స్ అనేవి ఎక్కువగా ఉంటుండడము, సరైన కంఫర్ట్ లేకపోవడము, ఇలాంటివి ఉన్న వాళ్ళకు కూడా ఆగస్టు తర్వాత నుండి ముఖ్యంగా 13 ఆగస్టు 2025 నుండి మాత్రం కాస్త అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవాలి. అలానే ఉద్యోగ వ్యాపారపరమైన విషయాల్లో కూడా అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక లాభాలు అనేవి ఉంటాయి. అలానే ఇంకొకటి ఏంటి అంటే ఉద్యోగం చేసే వాళ్ళకైతే కాస్త ఈ టైంలో ప్రమోషన్లతో కూడిన బదిలీలు ఉంటాయి. అలానే వ్యాపారం చేసుకునే వాళ్ళకి వ్యాపారంలో ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుంది. అది ఏ రకమైన వ్యాపారమైనా ఏమైనా కూడా ఈ టైంలో ఇంప్రూవ్మెంట్ అనేది చాలా బాగా ఉంటుందని చెప్పుకోవాలి. అలానే పుణ్యక్షేత్రాల సందర్శనం ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఆల్ ఆఫ్ the సడన్గా వేరే వేరే పుణ్యక్షేత్రాలకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఎప్పటి నుండో వెళ్ళాలనుకుంటున్న పుణ్యక్షేత్రాలను దర్శనం చేసుకునే అవకాశం అనేది ఈ టైంలో ఉందని చెప్పుకోవాలి. అలానే గురు భగవానుడి యొక్క సంచారం 12లో జరుగుతుంది కదని మీరేమీ టెన్షన్ పడాల్సిన అవసరం ఏం లేదు.
12 అనేది సబ్కాన్షియస్ మైండ్, స్పిరిచువాలిటీ వీటిని కూడా తెలియజేస్తుంది కాబట్టి ఈ విషయాల్లో అనుకూలంగానే ఉంటుంది. అలానే ఏ పని చేసినా కూడా ధర్మబద్ధంగా చేయాలన్న కోరిక అనేది ఎక్కువగా ఉంటుంది. అధర్మ మార్గాలకి వెళ్ళే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉండవు. అలానే ఇంకొకటి ఏంటంటే ఏ పని చేసినా కూడా కాస్త అందులో నీతి నిజాయితీలతో పాటుగా గ్రీడీనెస్ అనేది ఉండదు. మొన్నటి వరకు కాస్త గ్రీడీనెస్తో డబ్బులు పోగొట్టుకున్న వాళ్ళు కావచ్చు, ఇంకేదైనా సమస్యలు ఎదుర్కొన్న వాళ్ళు కావచ్చు, ఈ టైంలో ఆ సమస్యలు అనేవి తగ్గుముఖం పడతాయి. అలానే గత కొంతకాలంగా అనారోగ్య సమస్యలు, ముఖ్యంగా నిద్రలేమి సమస్యలతో బాధపడుతున్న వాళ్ళకి ఈ టైం అనేది అనుకూలంగా ఉంటుంది. 13 ఆగస్టు 2025 తర్వాత నుంచి ఈ నిద్రలేమి సమస్యలు తగ్గుముఖం పట్టే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. తర్వాత కాంపిటీషన్స్లో విజయం సాధించే అవకాశాలు కూడా ఉంటాయి. ఇక్కడ కాంపిటీషన్ ఎక్కువ ఉన్నప్పటికీ కూడా కాంపిటీషన్స్లో విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవాలి. తర్వాత 18 అక్టోబర్ 2025 నుండి గురువు గారు కర్కాటక రాశిలో మీ సొంత రాశిలోనే సంచారం చేయడం మొదలు పెడతారు. ఇక్కడ గురువుగారు ఉచ్చస్థితిలో కూడా సంచారం చేస్తున్నారు కాబట్టి కర్కాటక రాశి వారికి అద్భుతంగా యోగిస్తుంది. అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ 3 నెలల్లో కూడా చాలా వరకు పాజిటివ్ ఫలితాలు ఉంటాయి. ఇంట్లో శుభ కార్యక్రమాలు కలిసి వస్తాయి. సంతానం లేని వారికి సంతానము, వివాహం కాని వారికి వివాహము, ఇలా అన్ని విధాలా కూడా యోగిస్తుంది. అలానే ఆర్థిక లాభాలను ఇస్తుంది, జీవితంలో మంచి వృద్ధిని ఇస్తుంది. ఈ గోచారం మాత్రం అద్భుతంగా యోగిస్తుందని చెప్పుకోవాలి. ఇక ఇక్కడ మీకు గనక మీ జాతకంలో జరిగే దశ అంతర్దశలు మంచిగా ఉన్నాయి అంటే మాత్రం ఈ టైంలో చాలా మంచి గ్రోత్ని చూసే అవకాశాలనే ఉన్నాయి. తరువాత రాహుగ్రహ సంచారం. రాహు ప్రస్తుతం మీకు 8వ స్థానంలో కుంభరాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఆయన నవంబర్ వరకు కూడా పూర్వభద్ర నక్షత్రం గురు నక్షత్రంలోనే సంచారం చేయబోతూ ఉన్నారు. అష్టమ స్థానంలో రాహు సంచారం చేస్తే ప్లస్ ఉంది, ఒక మైనస్ ఉంది. ఏమిటి అంటే 8వ స్థానంలో రాహు సంచారం చేస్తే మంచి ఎనలిటికల్ స్కిల్స్ అనేవి ఉంటాయి. అంటే ఏ విషయమైనా సరే తొందరగా నేర్చుకోగలిగిన కెపాసిటీ అనేది ఉంటుంది. మిగిలిన వాళ్ళతో పోలిస్తే విభిన్నంగా ఆలోచించగలిగిన కెపాసిటీ అంటే క్రియేటివిటీ కావచ్చు, లేదంటే అనాలిసిస్ చేసే విధానం కావచ్చు, చాలా డిఫరెంట్గా ఉంటాయి. ఈ టాలెంట్ అనేది కెరియర్లో బాగానే యూజ్ అవుతుంది. ఇప్పుడు ఉద్యోగం వ్యాపారం మీద చేయాలి అనుకున్నప్పుడు ఎదుటి వాళ్ళకంటే కూడా డిఫరెంట్గా మనం ఏం చేయొచ్చు అని మీరు ఆలోచించే విధానం కావచ్చు, మీ ఆలోచన ధోరణి కావచ్చు, పాజిటివ్ ఫలితాలను ఇస్తుంది. అలానే ఈవెన్ చదువుకుంటున్నారు, చదువు రీత్యా కూడా ముఖ్యంగా PhD ఇలాంటివి చదువుతున్న వాళ్ళకి ఈ టైం అనేది చాలా ఫేవరబుల్గానే ఉంటుంది. అయితే ఇది ఎక్కడ మైనస్ అవుతుంది అంటే పర్సనల్ విషయాల్లో. ప్రొఫెషనల్ లైఫ్లో చాలా బాగున్నప్పటికీ పర్సనల్ లైఫ్లో ఈ టూ మచ్ అనాలిసిస్ అనేది, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏదైనా రిలేషన్లో ఉన్నారనుకోండి, అక్కడ కూడా ఏంటి అంటే వీళ్ళు ఎందుకు చేస్తున్నారు, అలా ఎందుకు చేస్తున్నారు, ప్రతిదీ అనాలిసిస్ చేయడం మొదలు పెడతారు. దీనివల్ల ఇది కొన్ని సందర్భాల్లో అపార్థాలకి అలానే అనుమానాలకు కూడా దారితీస్తుంది. కాబట్టి ఈ ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉండండి. అలానే 8వ స్థానంలో రాహు వలన కొన్ని సందర్భాల్లో అనాలోచిత నిర్ణయాలు తీసుకునే అవకాశాలు కూడా ఉంటూ ఉంటాయి. ముఖ్యంగా మీ ఇన్లాస్కి సంబంధించిన విషయాల్లోనో లేదంటే చదువుకు సంబంధించిన విషయాల్లోనో కొన్ని సందర్భాల్లో అతిగా అంటే ఓవర్ కాన్ఫిడెన్స్ వల్ల సమస్యలను ఎదుర్కోవాల్సిన సిచ్యువేషన్స్ ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో కూడా కేర్ఫుల్గా ఉండండి. అలానే 8వ స్థానంలో రాహు కొన్ని సందర్భాల్లో ఆకస్మికంగా ఆల్ ఆఫ్ the సడన్గా బ్యాక్ పెయిన్ ఇవ్వచ్చు, లేదంటే జాయింట్ పెయిన్స్ ఇవ్వచ్చు. సిస్టమ్ మీద ఎక్కువ వర్క్ చేసే వాళ్ళు అయితే మెడ నొప్పి కావచ్చు, స్పాండిలైటిస్ కావచ్చు, లేదంటే డిస్క్ సమస్యలను కావచ్చు, ఇటువంటి వాటిని ఇచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ప్రాపర్ ఎక్సర్సైజ్ చేయడము, ప్రాపర్ డైట్ మెయింటైన్ చేయడం అనేది అలవాటు చేసుకుంటే సరిపోతుంది. తర్వాత కేతువు యొక్క సంచారం. కేతువు మీకు ప్రస్తుతానికి సింహరాశిలో రెండో స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఈయన 21 జూలై 2025 నుండి శుక్రుడి నక్షత్రమైన పూర్వ పాల్గొని లేదంటే పుబ్బా నక్షత్రంలో సంచారం చేయబోతున్నారు. కాబట్టి ఇక్కడ మనకి శుక్రుడు ఎక్కడెక్కడ సంచారం చేస్తున్నారు అనేది కూడా మనం చూసుకోవాలి. అయితే రెండో స్థానంలో కేతువు ఏంటి అంటే ఆధ్యాత్మికం, వైరాగ్యం, మోక్షం వీటికి సంబంధించిన వ్యక్తి. కాబట్టి ఈ టైంలో కాస్త ఇంటి నుండి దూరంగా ఉండడము, ఫ్యామిలీ పర్సన్స్ నుంచి కాస్త దూరంగా ఉండడము, అంటే ఉద్యోగం వచ్చింది ఎక్కడో దూర ప్రాంతాల్లో వస్తుంది, మనం అక్కడికి వెళ్ళి జాబ్ చేయాలి కాబట్టి ఫ్యామిలీ నుండి దూరంగా ఉండవచ్చు. లేదు చదువుతున్నారు, ఏదైనా దూరంగా ఎక్కడో కాలేజీలో సీట్ వచ్చింది, సో అక్కడ హాస్టల్ ఉండి చదువుకోవడము, ఇలా ఏదైనా చేయడం ద్వారా ఇంటికి దూరంగా ఉండవచ్చు. లేదా ఇంకొన్ని సందర్భాల్లో ఇంట్లోనే ఉంటాము కానీ అటాచ్మెంట్ అనేది తక్కువ ఉంటుంది. అంటే మొన్నటి వరకు ఏంటి అంటే ప్రతి దాంట్లోనూ ఇన్వాల్వ్ అయ్యే మనం ఈ టైంలో కాస్త డిటాచ్ తోటి ఉంటాము. అంటే కాస్త తక్కువ కలవడము, తక్కువ మాట్లాడడము ఇలాంటివి చేసే అవకాశాలన్నీ ఉంటూ ఉంటాయి. అలానే కొన్ని సందర్భాల్లో మాటలు కూడా మొన్నటి వరకు చక్కగా మాట్లాడేవాళ్ళు, ఎక్కువ మాట్లాడేవాళ్ళు, అందరితోనూ మాట్లాడేవాళ్ళు ఈ టైంలో కాస్త దూరంగా ఉండడము, లేదు అంటే అందరితోనూ కలవకపోవడం ఇలా జరిగే అవకాశాలు ఉంటాయి. ఎక్కువగా ఏంటి అంటే స్పిరిచువల్ వైపు, ఆధ్యాత్మికానికి సంబంధించిన వైపు దారి తీసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే దేవుడి గురించి తెలుసుకోవాలి, లేదు అంటే స్పిరిచువల్ గ్రోత్ కోసం ట్రై చేస్తూ ఉంటారు. మెడిటేషన్స్, పూజలను, లేదంటే ఇంకేదైనా మంత్ర సాధనలను ఇలాంటివి చేసే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటూ ఉంటాయి ఈ టైంలో. అలానే రెండో స్థానంలో కేతు సంచారం వలన ఏంటంటే మాట్లాడాల్సిన సందర్భాల్లో కూడా ఎక్కువగా ఈ ఆధ్యాత్మికానికి సంబంధించిన మాటలు ఇలాంటివి వస్తూ ఉంటాయి. డిటాచ్మెంట్ తోటి ఉంటూ ఉంటారు. అలానే కొన్ని సందర్భాల్లో మనీ మ్యాటర్స్ సంబంధించి ఏమైనా చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే మీరు ఎవరికో డబ్బులు ఏదో ఇచ్చి ఉంటారు, వాళ్ళు తిరిగి ఇవ్వకపోవడమో లేదా టైంకి తిరిగి ఇవ్వకపోవడమో ఇలా జరిగే అవకాశాలు ఉంటూ ఉంటాయి. లేదా అరే రేపిస్తా ఎల్లుండిస్తా అని చెప్పి తీసుకొని మళ్ళీ అసలు ఇంకా మీ ఫోన్ లిఫ్ట్ చేయరు, ఇట్లాంటివి జరిగే అవకాశాలు ఉంటూ ఉంటాయి. అయితే ఒకటి ఏంటి అంటే రాహు మరలా రెండో స్థానాన్ని వీక్షిస్తూ ఉంటారు, మరలా అక్కడ రవి సంచారాన్ని అలానే శుక్రుడి యొక్క సంచారాన్ని కూడా తీసుకోవాలి. కాబట్టి మనీ మ్యాటర్స్లో ప్రతిసారి ప్రతిరోజు కూడా ఇబ్బంది ఉంటుంది అని చెప్పలేము, కానీ చిన్న చిన్న ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో కూడా కాస్త కేర్ఫుల్గా ఉండండి. అలానే ప్రాపర్గా time to time healthy meals, proper exercise ఉండేందుకు ప్రయత్నం చేయండి. సరే, అయితే ఇక ఈ నాలుగు గ్రహాల గోచారాన్ని ఓవరాల్గా చూసుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ విద్యార్థులకి పర్వాలేదు, బాగానే ఉంది. అయితే శని భగవానుడు ముఖ్యంగా రాహు, అష్టమంలో రాహు వలన కొన్ని సందర్భాల్లో మైండ్ డైవర్ట్ అవుతూ ఉంటుంది. చదువు మీద కాకుండా వేరే వేరే వ్యాపకాల మీదకి మైండ్ వెళ్తూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఈ టైంలో స్మోకింగు లేదంటే ఆల్కహాల్ ఇలాంటివి అలవాటు చేసుకుందామన్న ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి, లేదా అటువంటి కోరికలు ఉంటాయి. కొంతమందికి ఏమో ఈ వీడియో గేమ్స్కి లేదంటే క్రికెట్, బెట్టింగ్లు ఇలాంటి వాటికి ఎడిక్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయాల్లో చాలా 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 జాగ్రత్తగా ఉండండి.
తర్వాత చదువు రీత్యా చూసుకుంటే మీరు కోరుకున్న కోర్సుల్లో మీకు ప్రవేశాలు లభిస్తాయి, కానీ అవి దూర ప్రాంతాల్లో రావచ్చు. ఇప్పుడు మీరు ఐఐటి అనుకున్నారనుకోండి, ఏ చెన్నై బదులు ఏ ఢిల్లీ సైడ్, ముంబై సైడ్ సంథింగ్ ఇట్లా కాస్త దూరంగా వచ్చే అవకాశాలు ఉంటూ ఉంటాయి. కాకపోతే చదువు రీత్యా బాగానే ఉంటుంది. చెప్పాను కదా, రాహువు రెండు వైపులా పదునున్న కత్తి అండి. దాన్ని మీరు ఎలా యూజ్ చేసుకుంటున్నారనేది మీ చేతుల్లో ఆధారపడి ఉంటుంది. మంచిగా చదువుకుందాం అనుకుంటున్నారా, Rahu too much super good analytical skills ఇస్తాడు. చదువు రీత్యా, వ్యాపార రీత్యా, ఉద్యోగ రీత్యా ఉపయోగపడతాయి. లేదు అనుకోండి, ఇట్లా గ్యాంబ్లింగు, బెట్టింగ్లు ఇలాంటి వాటిల్లో ఎడిక్షన్స్ ఇచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఈ యొక్క విషయంలో జాగ్రత్తగా ఉండండి విద్యార్థులు. తర్వాత కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి బాగానే ఉంది. ముఖ్యంగా ఇక్కడ మీకు కుజుడి యొక్క బలం కూడా తోడవుతుంది కాబట్టి ఆగస్టు నుంచి చాలా వరకు పాజిటివ్ ఫలితాలు ఉంటాయని చెప్పుకోవాలి. తర్వాత ఈ రాశిలో ఉన్న మహిళలకి చాలా వరకు అనుకూలంగానే ఉంది. మోస్ట్లీ ఆఫ్ the time కొన్ని సందర్భాల్లో ఈ పీసీఓడి, పీసీఓఎస్ కావచ్చు, హార్మోనల్ ఇష్యూస్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో ఈ యొక్క విషయంలో కాస్త కేర్ఫుల్గా ఉంటూ ఉండండి. కొన్ని సందర్భాల్లో పీరియడ్స్ ఆ టైంలో బ్లీడింగ్ అనేది ఎక్కువయ్యే అవకాశాలు ఉంటూ ఉంటాయి. సో దానికి సంబంధించి డైటా లేదంటే మెడిసిన్ అనేది అది డాక్టర్ చెప్తారు. బట్ గోచార రీత్యా ఇలాంటి వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి నేను మెన్షన్ చేస్తున్నాను అంతవరకే. తర్వాత చూసుకుంటే ఆరోగ్యం పరంగా చాలా వరకు బాగానే ఉంది. అటు మహిళలకైనా పురుషులకైనా ఎవరికైనా చాలా వరకు బాగానే ఉంది. కాస్త రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేసేవాళ్ళు లేదంటే ఎక్కువ హెవీ వెయిట్స్ తోటి వర్క్ చేసేవాళ్ళు కాస్త కేర్ఫుల్గా ఉండండి, సరిపోతుంది. తర్వాత చూసుకుంటే గురువు గారి యొక్క సంచారం అనుకూలంగా ఉంది కాబట్టి కాస్త ఆధ్యాత్మిక ప్రయాణాలు అనేవి ఉంటూ ఉంటాయి. పుణ్యక్షేత్రాల సందర్శనం అనేది ఉంటూ ఉంటుంది. తర్వాత ఇక్కడ జూలై నుంచి ఆగస్టు సెప్టెంబర్ వరకు కొంతకాలం ఏంటి అంటే టూ మచ్ స్ట్రెస్ ఉండే అవకాశాలు ఉంటాయి. అంటే అది వర్క్కి సంబంధించి కావచ్చు, పర్సనల్ లైఫ్కి సంబంధించి కావచ్చు, ఏదో ఒక విధంగా ప్రతిరోజు ఏదో ఒక సమస్య వస్తూ ఉంటుంది. కాస్త స్ట్రెస్ లెవెల్స్ అనేవి ఎక్కువ ఉంటూ ఉంటాయి. కాబట్టి ఈ ప్రాణిక్ హీలింగ్ కావచ్చు, లేదు అంటే కనుక ప్రాణాయామం కావచ్చు, లేదు అంటే కనుక ఏదైనా సిద్ధ యోగా, కుండలిని యోగా ఇలాంటివి కాస్త ప్రాక్టీస్ చేయండి. తర్వాత ఈ 6 నెలల కాలంలో ఫైనాన్షియల్ విషయాల్లో కూడా కాస్త కేర్ఫుల్గా ఉండండి. మోస్ట్లీ మనీని లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్కి సేవ్ చేసుకోవడము లేదంటే ఇన్వెస్ట్ చేస్తుండడం ఇలాంటివి చేయండి. ఎందుకంటే ఉద్యోగంలో మార్పునైతే సూచిస్తుంది. కొన్ని సందర్భాల్లో ఉద్యోగం పోవడము, ఒక 1 or 2 months తర్వాత ఉద్యోగం రావడము ఇలాంటివి ఉండే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ మీకు జరిగే దశ అంతర్దశల మీద ఇది ఆధారపడి ఉన్నప్పటికీ గోచార రీత్యా చిన్న చేంజ్ అయితే చూపిస్తుంది. కాబట్టి ఈ విషయంలో మీరు జాగ్రత్త ఉండాలి. తర్వాత స్థాన మార్పు ఉండే అవకాశాలు ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో ఇల్లు మారచ్చు, ఇట్లాంటివి కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. ఆగస్టు తర్వాత నుండి సొంతంగా ఇల్లు కొనుక్కోవాలి అనుకున్న వాళ్ళకి, వాహనాలు కొనుగోలు చేయాలి అనుకున్న వాళ్ళకి ఫేవరబుల్గానే ఉంటుంది. తర్వాత అక్టోబర్ నుండి గురువు గారు కర్కాటక రాశిలోనే సంచారం చేస్తున్నారు. ఇది చాలా అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది, మంచి బుద్ధి కుశలతను ఇస్తుంది. అలానే ఈ విషయంలో అయినా సరే అదృష్టాన్ని తీసుకువస్తుంది. ఈ టైం అనేది అన్ని విధాలా కూడా యోగిస్తుంది, కార్య జయాన్ని ఇస్తుంది, శుభ కార్యక్రమాలను జయిస్తుంది. ఇంట్లో వివాహం కాని వారికి వివాహం కావచ్చు, సంతానం కావచ్చు, ఇలా జరిగే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి.
తర్వాత చేతి వృత్తిదారుల వారికి బాగుంటుంది, కళాకారులకు బాగుంటుంది, అన్ని రంగాల వారికి కూడా యోగదాయకంగా ఉంటుంది. ఆగస్టు వరకు మీరు కాస్త ఓపిక పడితే ఆగస్టు నుండి మాత్రం చాలా విషయాల్లో మంచి సక్సెస్ని చూసే అవకాశాలు అనేవి కర్కాటక రాశి వారికి ఉందనే చెప్పుకోవాలి. ఇక ఇప్పుడు మనం జూలై నుండి డిసెంబర్ వరకు కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేది క్లుప్తంగా తెలుసుకుందాము. ఎందుకంటే ప్రతి నెలలో కూడా మాస ఫలితాలు అనేవి నేను చేస్తున్నాను కాబట్టి జస్ట్ ఇక్కడ ఓవరాల్గా చూసుకుందాం. జూలై నెల అనేది కాస్త మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. ముఖ్యంగా స్థాన చలనాలు ఉండే అవకాశం ఉంది. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, ముఖ్యంగా జలుబు, దగ్గు, వైరల్ ఫీవరు ఇలాంటివి వచ్చే అవకాశాలు అనేవి కొంతమేర ఉన్నాయి. అలానే ఇంకొకటి ఏంటి అంటే కాస్త డబ్బులు ఎక్కువగా ఖర్చు అయ్యే అవకాశాలు ఉన్నాయి. అది ఇంట్లో శుభ కార్యక్రమాలకు సంబంధించి కూడా కొన్ని సందర్భాల్లో ఖర్చు ఉన్నప్పటికీ కూడా జూలై నెల అనేది కాస్త ఖర్చులు ఎక్కువగా ఉండడం ఇలాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ విషయంలో కాస్త కేర్ఫుల్గా ఉండండి. తర్వాత ఆగస్టు 13వ తేదీ వరకు కూడా కాస్త మిశ్రమ ఫలితాన్ని ఇస్తుంది. ఆగస్టు 13వ తేదీ తర్వాత నుండి మాత్రం చాలా యోగదాయకంగా ఉంటుంది. బంధుమిత్రులను కలిసే అవకాశాలు ఉంటాయి. అలానే ఆర్థిక విషయాల్లో చాలా అనుకూలత ఉంటుంది. గతంలో వచ్చిన అనారోగ్య సమస్యలు అనేవి తగ్గుముఖం పట్టే అవకాశాలు అనేవి ఈ టైంలో ఉన్నాయని చెప్పుకోవాలి. తర్వాత సెప్టెంబరు, అక్టోబరు, నవంబరు, డిసెంబరు ఈ 4 నెలలు కూడా చాలా చాలా బాగా కలిసి వస్తుంది. ముఖ్యంగా అక్టోబర్ నుండి మాత్రం బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పుకోవాలి. కార్యజయం అనేది ఉంటుంది. ధైర్య సాహసాలు పెరుగుతాయి. ఏ విషయమైనా సరే సాధించుకోగలుగుతారు. ఎన్ని కష్టాలు ఎదురైనా కూడా అన్నింటినీ ఛేదించుకుని విజయం సాధించగలిగిన అవకాశం అనేది ఉంటుంది. అలానే ఏ పని మొదలుపెట్టినా కూడా అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఫైనాన్షియల్ విషయాల్లో చాలా యోగిస్తుంది. ఇంట్లో శుభ కార్యక్రమాలు కలిసి వస్తాయి. అలానే స్పెక్యులేషన్ కూడా కాస్త యోగించే అవకాశాలు ఉన్నాయి. అయితే ఇక్కడ మీకు జరిగే దశ అంతర్దశల్ని మనం ఒకసారి పరిశీలన చేసుకోవాలి. తర్వాత ఆరోగ్యం అనేది చాలా నిలకడగా ఉంటుంది. గతంలో ఏమైనా అనారోగ్య సమస్యలు అంటే ఈ టైంలో పూర్తిగా తగ్గుముఖం పడతాయి.